Issac మరియు Ribka కు ఇద్దరు కవలపిల్లలు పుట్టారు. మొదటివాడు Esau, రెండవవాడు Yakobu. Yakobu అనే పేరుకు అర్థం మోసగాడు. Esau వేటగాడు, అడవుల్లో తిరుగుతూ జంతువులు వేటాడేవాడు. అతను తన తండ్రి Issac కి ఇష్టమైనవాడు. కాని Yakobu ఇంటివద్ద ఉండేవాడు. అతనిని తన తల్లి Ribka ఎంతో ఇష్టపడేది. ఒకరోజు Esau వేటకు వెళ్లి అలసిపోయి ఇంటికి వచ్చాడు. వంట చేస్తున్న Yakobu ను చూసి, దయచేసి ఆ ఎర్ర వంటకాన్ని నాకివ్వు అన్నాడు. అప్పుడు Yakobu, నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకిమ్మని అడుగుతాడు. అప్పుడు Esau, నేను చచ్చిపోయేలా ఉన్నాను, నాకా జ్యేష్ఠత్వంతో పని ఏమిటి అనుకుని Yakobu తో ప్రమాణము చేసి అతనికి ఆ హక్కును అమ్మివేశాడు. Yakobu ఆహారమును చిక్కుడుకాయల వంటకమును Esau కి ఇస్తాడు. అలా Esau ఒక పూట భోజనం కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నాడు.